నాకెందుకో మిథునం చూస్తుంటే కొంచెం తేడాగా అనిపిస్తుంది. ఈవిడ చెప్పినట్టుగా మిథున మన పేర్లు వయసులో అడిగింది కదా.
మనం ఇంతకుముందు కలిసాం కదా.
ఏంటి?
బాగా ఆలోచించు, మనం ఇంతకుముందు కలిసాం.
నాకు నిన్ను చూసినట్టయితే ఏం గుర్తులేదు.
మనం కలిసాం కదా ఇంతకుముందు.
మనమా?
అవును, మనం కలిసాం కదా.
లేదే, మనం ఎప్పుడు కలవలేదే.
లేదు, మనం కలిసాం.
హే, మళ్ళీ అదే శబ్దం.
అవును, అదే శబ్దం.
మళ్ళీ ఏమైంది?
హంతకురాలు అక్కడే ఉంది.
ఏమీ లేదు, ఇందాక మేము వెళ్ళి చూసొచ్చాం. అక్కడ ఎవ్వరూ లేరు.
లేదు, నీకు తెలీదు, అక్కడే ఉంది. హంతకురాలు అక్కడే ఉంది.
వెళ్ళండి, దాని పని పట్టండి, దాన్ని చంపేయండి, లేదంటే మనం చచ్చిపోతాం.
వెళ్ళొద్దు.
నువ్వు గాలి కోసం బయటికి వెళ్తానా? వెళ్ళలేదా? నువ్వెందుకు అస్తమానం ఇక్కడికే వస్తున్నావు?
ఇప్పుడు అదేమంత ముఖ్యమైన విషయం కాదులే.
నాకు ముఖ్యమే. నాకు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి. శశి, శశి ఏమైంది? శశి ఏమైంది? ఎందుకంత కంగారు పడుతున్నావు?